భారత జీడిపి వృద్ధి రేటు 8.2% Q2లో అంచనాలకు మించి నమోదు. ఇది 6 త్రైమాసికాల గరిష్టం. ట్రంప్ తారీఫులున్న పెరిగిన స్థూల జాతీయ దాయం నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ వెల్లడి. గతేడాది ఇదే త్రైమాసికంలో వృద్ధి 5.6% నమోదు. వచ్చే నెలలో భారత్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ డిసెంబర్ 4, 5 తేదీల్లో రాక ఢిల్లీలో ప్రధాని మోడీతో కీలక భేటీ విదేశాంగ శాఖ. పంచాయతీ ఎన్నికలపై స్టే ఇవ్వలేం. నోటిఫికేషన్ విడుదలపై నామినేషన్స్ వేస్తున్న అభ్యర్థులు ఈ టైంలో జీవో నెంబర్ 46పై జోక్యం చేసుకోలేం. ఎన్నికల నిర్వహణపై ఆదేశాలు ఇచ్చిన మేమే స్టే ఎలా ఇవ్వాలి? సబ్ కేటగిరీ రిజర్వేషన్ లేకపోతే ఎన్నిక రద్దు చేయాలని కోరుకుంటున్నారా? పిటిషనర్కు రాష్ట్ర హైకోర్టు ప్రశ్న. బీసీ రిజర్వేషన్లపై 6 వారాల్లో కౌంటర్ వేయాలని సర్కారుకు ఆదేశం. తదుపరి విచారణ 8 వారాలకు వాయిదా. సో ట్రాఫిక్ చలాన్ ఎన్ఫోర్స్మెంట్పై పూర్తి నివేదిక ఇవ్వండి. 4 వారాల్లో కౌంటర్ వేయాలని హోంశాఖకు హైకోర్టు ఆదేశాలు. మొబైల్ ద్వారా 3 చలాన్లు వేశారని దాఖలైన పిటిషన్పై ధర్మాసనం సీరియస్. సో పంచాయతీ ఎన్నికలపై స్టే ఇవ్వలేం. సో పాత పద్ధతిలోనే ఖచ్చితంగా ఇప్పుడు పంచాయతీ ఎన్నికలైతే ఆపలేమని చెప్పి కోర్టు చెప్పేసింది. సో పాత 17% ఏదైతే 17% రిజర్వేషన్ పాత పద్ధతి ఉందో ఆ పాత పద్ధతిలోనే ఎలక్షన్కి పోవాలి. ఇక్కడ టోటల్గా Revanth Reddy గవర్నమెంట్ ఫెయిల్ అయింది. బీహార్లో పోయి కూడా అన్ని గప్పాలు కొట్టొచ్చిర్రు, తెలంగాణ సొమ్ము మొత్తం ఖర్చు పెట్టొచ్చిర్రు. అక్కడ బీహార్ వాళ్ళకి తెలంగాణలోకి దిక్కు లేదంటే బీహార్ పేపర్లకు పోయి మే రిజర్వేషన్కి యా గయా మే తెలంగాణ మే అని గప్పాలు కొట్టొచ్చినటువంటి గప్పాల ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన Revanth Reddy గారే. సో ఇక్కడ Revanth Reddy గారు టోటల్గా ఫెయిల్ అయినారు. కాంగ్రెస్ పార్టీ టోటల్గా రిజర్వేషన్ ఇవ్వడంలో ఫెయిల్ అయిపోయింది. సో 42% రిజర్వేషన్ ఇస్తే 50% ప్రాతిపదికన రాజ్యాంగబద్ధంగా దాటద్దు అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. సో దీని పరంగా ఇక్కడ ఫెయిల్ అయింది. రిజర్వేషన్ ఇస్తా అని మాటిచ్చింది రేవంతే, ఎన్నుపోటు ఓడిపించింది కూడా Revanth Reddy. ఇక్కడైనా తెలంగాణ ప్రజలు కళ్ళు తెరవాలి. ఎవడేం చేస్తున్నాడు, ఏ పార్టీ ఎటువంటి గప్పాలు కొడుతున్నారు, ఏం చేయబోతున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయబోతున్నారు అనేది తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పా, ఒకటే ఒకటి నేను చెప్తా, తెలంగాణ క్షేమం, తెలంగాణ సంక్షేమం గురించి ఆలోచించండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం గురించి మాత్రమే ఆలోచించండి దయచేసి. కార్పొరేట్ స్థాయి ఉచిత విద్య, కార్పొరేట్ స్థాయి ఉచిత వైద్యం తెలంగాణ ప్రజలకి రావాలి అంటే ఫస్ట్ మీరు ఓటుకు నోటు తీసుకోవడం బంద్ చేయాలి. ఎవడైనా డబ్బులు ఇస్తే చెప్పులు తీసుకొని కొడతా నా కొడుకా అని చెప్పి మీరు తిట్టాలి. మీరు వెనక్కి చెప్పులు చూపించి వాళ్ళని ఎవడైతే డబ్బులు ఇవ్వడానికి వస్తారో వాళ్ళని తిప్పి పంపించాలి. మార్పు మార్పు కాదు, మార్పు ఫస్ట్ ప్రజలలో మొదలవ్వాలి.
డబ్బులు తీసుకోకుండా ఓటేయడం అనేది మీరు అలవాటు చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి హక్కు ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది. లేకపోతే మీరు ఇట్లనే ఉంటారు, వాళ్ళు అట్లనే ఉంటారు. ఇక్కడ రాజకీయ నాయకులది మాత్రమే తప్పు కాదు, ప్రజలది కూడా తప్పే. డబ్బు తీసుకొని ఓటేసే ప్రతి ఒక్కరిది కూడా తప్పే. ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ఇటువంటి అధికారులే పెత్తనందారులే మనల్ని అందరినీ కూడా బానిస లెక్క చూస్తారు. మీ ఒక్కరు డబ్బులు తీసుకోవడం వల్ల మీ వల్ల వేరే కుటుంబాలు కూడా నష్టపోతున్నాయి, వేరే పిల్లలు కూడా చదువు లేకుండా అయిపోతున్నారు, వేరే పిల్లలు కూడా వైద్యం లేకుండా అయిపోతున్నారు. సో నేను అందుకే ఒకటి చెప్తున్నా, దయచేసి ముందు ప్రజలం మనం మారదాం. డబ్బులు తీసుకోవడం ఆపండి, డబ్బులు తీసుకొని ఓటేయడం ఆపండి. ఏ ఒక్కడైనా డబ్బులు వేయడానికి వస్తే కొట్టి పంపించండి, అంతే, ఏం లేదు. కొట్టి పంపించండి, నాకు డబ్బులు వద్దు అని చెప్పండి. మనకు కావాల్సింది ఏంది? నీళ్ళు, నిధులు, మంచి విద్య, మంచి వైద్యం, మంచి ఉపాధి. ఇవి ఉంటే మనకేం అవసరం లేదండి. వీళ్ళేదో రైజింగ్ తెలంగాణ, జింగ్ జింగ్ తెలంగాణ, ఫ్యూచర్ తెలంగాణ ఏదేదో అంటున్నారు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి? మనం ఫస్ట్ మనం బాగుంటే, ఈ 5,000 కలిపి ఒక పూట కడుపు నిండా తినగలిగితే, ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ఉచిత వైద్యం మనకు అందగలిగితే, మంచి బట్టలు మనం వేసుకోగలిగితే, మన పిల్లలకి ఒక మంచి విద్యను ఇవ్వగలిగితే, మన పిల్లల్ని ఒక మంచి ఆఫీసర్లు కానీ ప్రైవేట్ కానీ ఎనీ సెక్టార్ మనం వాళ్ళకు ఒక ఉపాధి ఇవ్వగలిగితే అప్పుడే కదండి మనం సక్సెస్ అయినట్టు. ఈ ఉచితాలు ఎందుకు మనకి? పోనా ఉచితాలన్నా చక్కగా ఇస్తుర్రా? 1 కోటి మంది ఓట్లు వేస్తే ఆ కోటి మందిలో మా అంటే 2 లక్షల మందికి 3 లక్షల కుటుంబాలకి ప్రత్యక్షంగా వస్తుంది, పరోక్షంగా ఇంకొంతమందికి వస్తుంది. సో దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలు మారాలా, ప్రజలు ప్రశ్నించాలా, ప్రజలు మారాలా. మన కోసం ప్రశ్నించడానికి ఇప్పుడు నక్సలైట్లు కూడా లేరు, చంపుకుంటూ వెళ్ళిపోతున్నారు నక్సలైట్లని. ఇంతకుముందు మావోయిస్టులు ఉన్నారన్న భయం అన్న ఉండేది రాజకీయ నాయకులకు, ఇప్పుడు వాళ్ళు లేరు. సో మీకోసం మీరే నిలబడాలి. నిలబడాలంటే ముందు ఓటుకు నోటు తీసుకోవద్దు, డబ్బులు ఇస్తామన్నోని చెప్పుతో కొట్టి పంపించండి. ఆ తర్వాత రాజకీయ నాయకులు మారాలని కోరుకుందాం. సో దయచేసి దీనికి అనుగుణంగా అడుగులు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎస్, డెఫినెట్గా ఒక్కరు మారినట్టుగా ఓ హితబోధ చేస్తున్నారు, పొద్దు పొద్దున వచ్చి నీతులు చెప్తున్నాను కాదు. ఓ ఏ ఒక్కరు ఏ ఇద్దరు డబ్బులు తీసుకోకపోయినా తీసుకోనట్టే. అట్లీస్ట్ మార్పు అనేది ఏ ఒక్కరితో అన్న మొదలవుతుంది. ఆ ఒక్కరు ఎవరైతారు అనేది మీకు మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.